రైతు రుణమాఫీ నిర్ణయం దేశ చరిత్రలోని చారిత్రాత్మక నిర్ణయమని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. మంగళవారం మండల పరిధిలోని బండరామారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రేగడి రవి సూచన మేరకు మాజీ వార్డు మెంబర్ గడ్డం శివ ఆధ్వర్యంలో రైతులకు రెండో విడత రుణమాఫీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బాణసంచ కాల్చి మిఠాయిలు పంచుకొని సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకారపు ఎల్లయ్య, పోడేటి యాదగిరి, ముత్తిలింగం ఉప్పలయ్య, ఆకారపు రాములు, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మందుల సామేల్ గారి నాయకత్వం, మందుల సామేల్ గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.